అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లా వల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా అమ్మా బఅద్. సోదర సోదరిమల్లారా, ప్రేక్షక మహాశ్రీవులారా, సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం యొక్క హదీస్ గ్రంథాలలో హజరత్ జాబిర్ రదియల్లాహు తాలాన్హు వారి యొక్క ఒక ఉల్లేఖనం ఉంది. ఆ హదీసులో ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పచ్చి ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తిన్నటువంటి వారిని మస్జిద్కు రాకుండా అడ్డుకున్నారు. మస్జిద్కు రావద్దని ఆదేశించారు. ఫలా యక్రబన్న మస్జిదనా, మస్జిద్కు రావద్దు ఎప్పటిదాకైతే వారి నోటి నుండి వచ్చేటువంటి దుర్వాసము తొలగిపోదో వారు మస్జిద్కి వెళ్ళకూడదు. ప్రవక్త వారి కాలంలో సహాబాలు ఏం చేసేవారు? ఎవరైనా సరే పచ్చి వెల్ ఉల్లి వెల్లుల్లి దుర్వాసన వచ్చేటువంటి, అంటే మంచి పదార్థమే, హలాల్ పదార్థమే అయినా కూడా వాటిని తినడం వల్ల దుర్వాసన వస్తుంది. ప్రవక్త వారు దాన్ని నిరాకరించారు. ఎవరైనా తిని వస్తే గనక సహాబాలు వారిని బకీ బకీ గర్కద్ సమాధి ఏదైతే ఉందో, కబ్రిస్తాన్ ఏదైతే ఉందో అక్కడ దాకా విడిచిపెట్టి వచ్చేసేవారు, రావద్దని మస్జిద్కి. ఎందుకు? దాని కారణం కూడా ప్రవక్త వారు తెలియజేసి అంటున్నారు, ఫఇన్నల్ మలాయికత తతఅజ్జా మిమ్మా యతఅజ్జా మిన్హు బను ఆదం. ఆదము సంతతికి ఏ విషయాల ద్వారా అయితే ఇబ్బంది కలుగుతుందో, అంటే ఇక్కడ ప్రస్తుతానికి పచ్చి ఉల్లి వెల్లుల్లి వల్ల వాటి యొక్క నోటి నుండి ద్వారా వచ్చేటువంటి దుర్వాసన కారణంగా మనిషికి ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా దైవదూతలు కూడాను ఇబ్బంది పడతారు. కాబట్టి మనము పచ్చి ఉల్లి వెల్లుల్లి తిని మస్జిద్కు వెళ్ళకూడదు. ఒకవేళ తింటే నోటిని శుభ్రపరచుకోవాలి, దుర్వాసను తొలగించేటువంటి ప్రక్రియను మనము తీసుకోవాలి. అయితే ఇందులో మరొక విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎవరైతే తిని వెళ్ళిపోతారో దాన్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు, నోటి నుండి దుర్వాసన వస్తుంది. అయితే ఇప్పుడు ఏమవుతుంది? మస్జిద్ నుండి దైవదూతలు వెళ్ళిపోతారా అంటే లేదు, దైవదూతలు మస్జిద్లోనే ఉంటారు. ఎక్కడైతే వారు ఉండాలో అక్కడే వారు ఉంటారు. మనుషులు కూడాను పారిపోతారా? లేదు, వారు నమాజ్ చదవాలి. కానీ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని నోటి ద్వారా వచ్చేటువంటి దుర్వాసన కారణంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది కారణంగా అతను పాపాలు కూడా పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మనం శ్రద్ధ వహించాలి. అదేవిధంగా మస్జిద్ మెయిన్ ప్రాంగణం ఏదైతే ఉంటుందో, మస్జిద్లో నమాజ్ చదివేటువంటి మెయిన్ హాల్ ఏదైతే ఉంటుందో అక్కడ మనము కొన్ని సందర్భాలు దావత్ యొక్క సందర్భాలు ఉల్లిపాయలు కోయడం అనేది జరుగుతుంది. ఏదైతే బయట ప్రాంగణం ఉంటుందో, ఎక్కడైతే కేవలం జుమ్మా సందర్భాల్లో, ఈద్ సందర్భాల్లో, జనాజా సందర్భాల్లో ప్రజలు అధికమైనందు కారణంగా బయటకు కూడా, అంటే బయట వరండాలో కూడాను ప్రజలు వచ్చి నమాజ్ చదవడానికి నిలబడతారు.
అది బయట ప్రాంగణం అవుతుంది కాబట్టి అక్కడ ఉల్లిపాయలను ఉపయోగించడము, దావత్ సందర్భంలో, ఇఫ్తార్ సందర్భంలో ఉల్లిపాయలను ఉపయోగించడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మెయిన్ హాల్ ఏదైతే ఉంటుందో, ఎక్కువగా ఐదు పూట నమాజ్ చదివేటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ ఉల్లిపాయలు కొయ్యడము, తొరగడము, ఇంకా వాటిని తినడము, దావత్లో ఉపయోగించడము, ఈ విధమైనటువంటి చర్యకు మనం దూరంగా ఉండాలి, జాగ్రత్త వహించాలి. అల్లాహ్ తాలా మనందరికీ ఈ విషయాలపై గమనించి దీనిని అర్థం చేసుకొని మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లం వారి యొక్క సున్నత్ విధానంలో వారి యొక్క ఆదేశం ప్రకారంగా ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.